Target group two mission ఇన్స్టిట్యూట్లో భాగంగా SANKALPA DEEKSHA మెంటర్షిప్ with test series batch two starts from twenty third September two thousand twenty four. ఇది ఆఫర్లో ఉంది, రెండు వేల రెండు వందల నలభై ఎనిమిది రూపాయలు. ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో ట్వంటీ థర్డ్లోగా తీసుకుంటే ఈ ఆఫర్ వర్తిస్తుంది. అయితే ఇప్పటికే దాదాపుగా బ్యాచ్ వన్ అనేది అరవై టెస్టుల వరకు పూర్తి చేసుకుంది. ఇది అప్ టు ఎగ్జామ్ వరకు జరుగుతుంది. వంద టెస్ట్ల రెండు వందల టెస్ట్ల అనేది అప్ టు ఎగ్జామ్ వరకు జరుగుతుంది, అంటే అన్లిమిటెడ్గా జరుగుతుంది. నాలుగు సబ్జెక్టులు ఉంటాయి, తెలుగు మీడియంలో ఉంటుంది. అయితే రేపు exam twenty third twenty third నుంచి టెస్టులు batch two and batch one రెండు కూడా మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇక చూడండి ఒకసారి, రేపు ఏపీ హిస్టరీలో భాగంగా కుతుబ్ షాహీలు ఉంది. కుతుబ్ షాహీలు కనుక చూసుకున్నట్లయితే అసలు ఏం చదవాలి? కుతుబ్ షాహీలు మొత్తం కూడా నూట డెబ్బై ఐదు సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. ఏడుగురు పరిపాలకులు ఉన్నారు. అలానే కుతుబ్ షాహీలనే కాదు, మనం ఏపీ హిస్టరీలో ఏ సబ్జెక్ట్ అంటే ఏ చాప్టర్ తీసుకున్నా కానీ ఆ చాప్టర్లో మనం ఏం చదవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జామినేషన్ పాయింట్లు ఏమేమి వస్తున్నాయంటే వారి యొక్క అధికార భాష ఏంటి, అలానే వారి యొక్క రాజ్య స్థాపకుడు ఎవరు, అలానే వారి యొక్క రాజధాని ఏంటి, అలానే మరి ఆ వంశంలో గొప్పవాడెవరు, ఆ వంశంలో చివరివాడెవరు, అలానే విదేశీ యాత్రికులు ఎవరైనా వచ్చారా, అలానే ఆ వంశం యొక్క అధికార భాష ఏంటి, అంటే అప్పుడున్న కాలంలో అధికార భాష ఏంటి, ఇవన్నీ కూడా అడుగుతున్నాడు. ఇవి ఎగ్జామినేషన్ పాయింట్లో తరచుగా అడుగుతున్నవి. సరే, ఇప్పుడు కుతుబ్ షాహీల్లో మనం మొత్తం మీదుగా కూడా ఏం చదవాలంటే ఫస్ట్ సాహిత్య ఆధారాలు చదవాలి, అలానే రెండు రాజకీయ చరిత్ర, మూడు పరిపాలనా విధానం, నాలుగు ఆర్థిక పరిస్థితులు, ఐదు సామాజిక పరిస్థితులు, ఐదు సాహిత్యము మరియు కళలు. ఈ ఆరు అంశాలు కనుక చదువుకున్నట్లయితే కుతుబ్ షాహీల మీద పట్టొస్తుంది. అయితే ఇక్కడ కుతుబ్ షాహీలు గురించి మనం చెప్పుకునేటప్పుడు కుతుబ్ షాహీల గురించి మనం చెప్పుకునేటప్పుడు మనం గుర్తుంచుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఇందులో భాగంగా రేపు ఎగ్జామ్కి మనం ఏం చదువుకోవాలి చూడండి ఒకసారి. సాహిత్య ఆధారాలు అలానే రాజకీయ చరిత్ర, ఈ రెండు కూడా రేపటి ఎగ్జామ్కి చదువుకోండి. ఇక్కడ చూడండి ఒకసారి, కుతుబ్ షాహీల్లో మనం ఏం చదువుకోవాలి, రేపటి ఎగ్జామ్కి ఏం చదువుకోవాలంటే ఫస్ట్ సాహిత్య ఆధారాలు. సాహిత్య ఆధారాలు కనుక చూసుకున్నట్లయితే రేపు తారిఖీ పెరిస్టా, అలానే తారిఖీ జాఫ్రా, అలానే కుజాయినుల్ పుతు నుహిఫీర్, ఇవి సాహిత్య ఆధారాల్లో ఎప్పుడు కూడా తరచుగా అడుగుతున్నవి కాబట్టి దీని గురించి చదవండి. అలానే రాజకీయ చరిత్ర, రాజకీయ చరిత్రలో ఇప్పుడే మనం చెప్పుకున్నాం అసలు యాక్చువల్గా ఏడుగురు పాలకులు ఉన్నారు, నూట డెబ్బై ఐదు సంవత్సరాలు పాలించారు. అందుకనే సాహిత్య సాహిత్య ఆధారాల తర్వాత రాజకీయ చరిత్ర చదవండి. ఇందులో సుల్తాన్ కులీ, అలానే జంషీద్, అలానే దాని తర్వాత ఇబ్రహీం కుతుబ్ షా, అలానే తర్వాత మహమ్మద్ కులీ కుతుబ్ షా, నెక్స్ట్ మహమ్మద్ కుతుబ్ షా, అలానే నెక్స్ట్ అబ్దుల్లా కుతుబ్ షా, అలానే అబుల్ హసన్ తానీషా, వీళ్ళు మొత్తం కూడా వస్తారనమాట. ఓకే, సో సాహిత్య ఆధారాలు అలానే రాజకీయ చరిత్ర ఇంతవరకు చదవండి. Thank you.